హాయ్ అండి అందరికీ. వెరైటీగా ఏదైనా తినాలనిపిస్తే ఇలా ఆమ్లెట్ బజ్జీలు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. దానికోసం ఆనియన్స్ని ఇలా రింగ్స్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేయండి. ఒక బౌల్లో ఆరు గుడ్లను ఇలా పలగొట్టుకుని కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ వేసి అందులో హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియా పొడి వేసి మంచిగా కలపండి. ఇలా అంతా కలుపుకొని పక్కన పెట్టేయండి. ప్యాన్ మీద ఇలా రింగ్స్ ఆనియన్స్ వేసి కొంచెం కొంచెం ఈ ఎగ్ మిశ్రమం అందులో వేసి రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేయండి. తర్వాత ఒక బౌల్లో వన్ కప్పు శనగపిండి, రెండు టీ స్పూన్ల బియ్యపిండి, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, కొంచెం కారం, హాఫ్ టీ స్పూన్ జీరా, హాఫ్ టీ స్పూన్ ఓమా, వన్ టీ స్పూన్ ధనియా పొడి, కొంచెం వంట సోడా వేసి ఇలా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ ఇలా కలుపుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. ఇలా పల్చగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం ఫ్రై చేసుకున్న ఈ ఎగ్స్ని అందులో డిప్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా బజ్జీలాగా వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఇలా మీడియం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని వేడివేడిగా తింటే చాలా సూపర్గా వెరైటీగా బాగున్నాయండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. Thanks for watching.